Hello అందరికీ, నా పేరు Kavya Vanapalli. Welcome to Panchatantra TV. Andhra Pradesh రాష్ట్రంలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. అధికార ప్రతిపక్ష పార్టీ నేతలు ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్లో చంద్రబాబుని అరెస్ట్ చేసి జైలుకు పంపించిన తర్వాత టీడీపీ మరియు వైసీపీ నేతల మధ్య మాటలు తూటాల్లా పేలుతున్నాయి. తాజాగా రంగంలోకి దిగిన టీడీపీ నేత, హిందూపురం ఎమ్మెల్యే, సినీ నటుడు nandamuri balakrishna ఏపీ మాజీ సీఎం చంద్రబాబును జైలుకు పంపాలన్న కుట్రతో లేని స్కాములను సృష్టించారని ఆరోపణలు గుప్పించారు. కక్ష సాధింపులో భాగంగానే చంద్రబాబుపై కేసు పెట్టారని, ఎలాంటి ఆధారాలు లేకున్నా చంద్రబాబును అక్రమంగా అరెస్ట్ చేశారని ఆయన మండిపడ్డారు. ఎన్ని కేసులు పెట్టినా సరే న్యాయ పోరాటం చేస్తాం తప్ప ఎవరికీ భయపడేది లేదని balakrishna స్పష్టం చేశారు. ప్రజల కోసం టీడీపీ తరపున చేస్తున్న పోరాటాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపలేరని చెప్పిన balakrishna వచ్చే ఎన్నికల్లో పరాజయం తప్పదన్న ఉద్దేశంతోనే జగన్ కుట్రలు చేస్తున్నాడని మండిపడ్డారు. తెలుగు జాతి పౌరుషాన్ని చూపిస్తామని ఈ సందర్భంగా బాలయ్య పేర్కొన్నారు. ఇక balakrishna చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ గా ఏపీ మంత్రి అంబటి రాంబాబు తనదైన శైలిలో సెటైర్స్ కూడా వేశారు. తండ్రి మోసపోతే పౌరుషాన్ని చూపని నువ్వు తెలుగు జాతి పౌరుషాన్ని చూపిస్తావా అంటూ మండిపడ్డారు. గతంలో balakrishna తండ్రి ఎన్టీఆర్ ను చంద్రబాబు మోసం చేశారని నాటి సంఘటనను గుర్తు చేశారు. అంతేకాదు, పో పోవయ్యా బాలయ్య అంటూ అంబటి balakrishnaకు సెటైర్లు వేశారు. balakrishna మాటలను పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నట్టు అంబటి రాంబాబు తన పోస్ట్ ద్వారా పేర్కొన్నారు. అంతకు ముందు పవన్ కళ్యాణ్ కూడా అంబటి రాంబాబు టార్గెట్ చేశారు. సొంత లాభం కొంత మానుకుని పొరుగువాడికి తోడుపడబోయి అని నాడు గురజాడ అంటే సొంత పార్టీని సర్వనాశనం చేసుకుని పొరుగు పార్టీని బ్రతికించబోయ్ అని నేడు పవన్ కళ్యాణ్ అంటున్నాడని పేర్కొన్నారు. Thank you. Please subscribe to Panchatantra TV.